హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. శనివారం తులసి చెట్టు క్రింద మట్టి చిటికెడు తీసి ఇలా చేస్తే చాలు, ఎలాంటి కోరికలైనా తీరిపోతాయి. తరతరాలకు తరగని ఆస్తి వస్తుంది. మీకు ఉన్న ఇబ్బందులు కష్టాలన్నీ కూడా పోతాయి. మీ జీవితంలో ఉండే సమస్యలన్నీ కూడా పోతాయి. ధన ఆదాయం పెరుగుతుంది. మీరే మీ ఆదాయం పెరగడానికి చూస్తారు. తులసి మొక్క ఉంటుంది. మన హైందవ సాంప్రదాయంలో తులసికి ఉన్న ప్రాధాన్యత మరి ఏ ఇతర మొక్కకు కూడా లేదు. లక్ష్మీదేవి స్వరూపంగా ఈ తులసి మొక్కను భావిస్తారు. అందుకే శ్రీ మహావిష్ణువుకు తులసిని సమర్పిస్తారు. ఇలా చేయడం వల్ల సంపద రెట్టింపు అవుతుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఆయుర్వేద శాస్త్రం ప్రకారం తులసి మొక్కలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. దీన్ని ఇంటి ఆవరణలో ఉంచడం వల్ల ఇంట్లోకి ప్రతికూల శక్తులు రాకుండా అడ్డుకుంటుంది. అంతేకాదు, సానుకూల శక్తిని ఆహ్వానిస్తుంది. అందుకే తులసి మొక్కను ఎంతో పవిత్రమైనదిగా పరిగణిస్తారు. వాస్తుశాస్త్రం ప్రకారం తులసి తూర్పు దిశలోనే ఉంచాలి. దీని వలన శుభప్రదమైన ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతారు. ఒకవేళ మీ ఇంట్లో తూర్పు దిశలో తులసి మొక్కను నాటేందుకు స్థానం లేకపోతే ఇంటి ఎదురుగా తులసిని నాటడం వల్ల ఇంట్లోకి సానుకూల శక్తి ప్రవహిస్తుంది. దీంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. తులసి మొక్క ఉన్న ఇల్లు తీర్థ స్థలం అని, తులసి కోట ఉన్న ప్రదేశం గంగా తీర్థంతో సమానమైన పవిత్రతను కలిగి ఉంటుందని పెద్దలు చెప్తున్నారు. రోజు నిద్ర లేవగానే తులసి మొక్కను దర్శించడం, ప్రదక్షిణ చేయడం వల్ల సప్త దీపాలతో కూడిన సమస్త భూమండలాన్ని, అందులోని తీర్థాలను, క్షేత్రాలను దర్శించినంత పుణ్యం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. తులసిని తాకినా పెంచినా మోక్షం సిద్ధిస్తుందంటారు. అందుకే తులసిని దేవతా వృక్షంగా భావిస్తారు. హిందువులు అయితే తులసి చెట్టు కింద ఉండే మట్టితో రేపు శనివారం రోజు ఒక చిన్న పరిహారం చేస్తే కష్టాలన్నీ కూడా పోయి కోరిన కోరికలు నెరవేరుతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పెద్దలు చెప్తున్నారు. మరి రేపు మార్గశిర శనివారం రోజు తులసి మొక్క కింద మట్టితో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు హనుమను 7.5 సంవత్సరాలు పట్టాల్సిన శనిదేవుడు 7 క్షణాలు కూడా ఎందుకు పట్టలేకపోయాడు అని తెలిపే కథను విందాం. ఒకానొక సమయంలో హనుమంతుడికి కూడా శనికాలం దాపురించింది. అది వానర వీరులంతా కూడా రాముడి కోసం సేతువు నిర్మిస్తున్న సమయం. శనీశ్వరుడు హనుమ కోసం రామేశ్వర సముద్ర తీరానికి వచ్చాడు. అక్కడ వానరులందరూ కలిసి సేతు నిర్మాణానికి పెద్ద పెద్ద బండలను తీసుకుని వచ్చి సముద్రంలో పడేస్తూ ఉన్నారు. హనుమంతుడు పెద్ద బండలను ఏరిపెడుతూ ఉన్నాడు. శ్రీరాముడు ఒక బండ మీద ఆసీనుడై పర్యవేక్షిస్తూ ఉన్నాడు. అప్పుడు శనీశ్వరుడు ముందు రాముని వద్దకు వెళ్ళి, రామా, నేను హనుమంతుణ్ణి పట్టుకునే కాలం వచ్చింది, ఇక హనుమను పట్టి పీడించనా అని శ్రీరాముణ్ణి అనుమతి అడిగాడు. దానికి రాముడు, శనిదేవా, నన్ను ఎందుకు అనుమతి అడగడం, నీ విధిని నీవు చేయు అన్నాడు. ఇక దాంతో శని హనుమంతుని వద్దకు వెళ్ళి, నేను నీ వద్ద 7.5 సంవత్సరాలు ఉండబోతున్నాను. ఆ మాటలు విన్న హనుమాన్, నేను రామకార్యంలో నిమగ్నమయ్యున్నాను, ఇప్పుడంతకాలం కుదరదు అన్నాడు. హనుమంతుడు అప్పుడు, సరే అయితే 7.5 సంవత్సరాలు వద్దు, కానీ ప్రస్తుతానికి 7.5 మాసాలు ఉంటాను, సరేనా అన్నాడు. అందుకు కూడా హనుమ ఒప్పుకోలేదు. అప్పుడు శనీశ్వరుడు కనీసం 7.5 వారాలు ఉంటాను అంటూ కాల ప్రమాణం తగ్గించుకుంటూ వచ్చాడు. కానీ హనుమంతుడు రామనామం ఆపకుండా జపిస్తూనే చివరకు ఒక 7 క్షణాల కాలం తనను పట్టుకునవలసిందిగా శనీశ్వరుణ్ణి కోరాడు. అప్పుడు శనీశ్వరుడు, నీ కాళ్ళల్లో ప్రవేశించనా అని అడిగాడు. దానికి హనుమంతుడు, వద్దు, సేతువు కట్టడానికి రాళ్లను తేవాలి, పరిగెత్తాలన్నా నడాలన్నా కాళ్ళు అవసరం అన్నాడు. అప్పుడు శని, సరే నీ చేతులు పట్టుకోనా అన్నాడు. దానికి ఆంజనేయ స్వామి వారు, ఆ రాళ్లను చేతులతోనే కదా మోసి తెస్తున్నాను, చేతులు పట్టుకోవద్దు అన్నాడు. అయితే నన్ను ఏం చేయమంటావు, నీ భుజాలపైన ఎక్కమంటావా అన్నాడు శనీశ్వరుడు. రామ లక్ష్మణులు నా భుజాల మీద ఎక్కించుకుని వెళ్తున్నాను, అందువలన భుజాలు ఎక్కడానికి వీలు లేదు అన్నాడు హనుమంతుడు. పోనీ నీ హృదయంలో ఉండవచ్చునా అని అడిగాడు శనీశ్వరుడు. ఈ హృదయంలో మహాలక్ష్మి రూపిణి అయినటువంటి సీతాదేవి, నా దేవుడైన శ్రీరాముడు అంతరంగంగా నివసిస్తూ ఉన్నారు, అక్కడ నీకు చోటు లేదు అన్నాడు హనుమ. అప్పుడు శని, సరే చివరకు నీ శిరస్సు ఒక్కటే ఖాళీగా ఉన్నది, అక్కడే ఉంటాను అని శనీశ్వరుడు హనుమంతుని శిరస్సు పైన ఎక్కి కూర్చుంటాడు. హనుమంతుడు ఒక పెద్ద బండరాయిని తన శిరస్సుపై అంటే శనీశ్వరుని మీద పెట్టుకుని ఒక్కొక్క బండను సముద్రంలో వేయటం మొదలుపెట్టాడు. బరువును మోయలేక శనీశ్వరుడు కళ్ళు తేలేశాడు. హనుమ తన శిరస్సుపై పెట్టుకోగానే శనీశ్వరుడికి ఊపిరి సలపగా గిలగిలలాడుతూ హనుమంతుడు ఆ రాయిని సముద్రంలో వేసిన మరుక్షణమే శనీశ్వరుడు హనుమ శిరస్సుపై నుండి కిందికి దూకేశాడు. అప్పుడు శనీశ్వరుడు అనగా శనిదేవుడు హనుమతో ఇలా అన్నాడు, మారుతి, నీ వల్ల నాకు శ్రీరాముణ్ణి సేవించుకునే భాగ్యం కలిగింది. నీవు సకల శక్తులకు అతీతుడవై రామభక్తుడవు. నీ ముందు నా శక్తి చాలదు, నిన్ను నేను పట్టలేను, నన్ను వదిలిపెట్టు మహానుభావ అంటూ చేతులెత్తేసి ఒకే పరుగు పెట్టాడు. శనీశ్వరుడు భక్తితో నిశ్చల మనసుతో శ్రీరాముని సేవలో నిమగ్నమై ఉన్న ఎవరినీ కూడా శనీశ్వరుడు 2 క్షణాల పాటు కూడా పట్టుకోలేడు. పరిపూర్ణమైన నమ్మకంతో నిరంతరం శ్రీరామనామం జపిస్తే కష్టాల నుండి విముక్తి కలిగి తీరుతుంది. ఇక వీడియోలోకి వస్తే తులసి చెట్టుకే కాదు, తులసి మొక్క కింద ఉండే మట్టికి కూడా చాలా ప్రాముఖ్యత ఉంటుంది. తులసి మొక్క పెరిగిన మట్టిలోకి అనేక